ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఆ ఇద్దరు కొడుకుల్లోన ఒకడు చెడిపోయినోడు ఒకడు ఉంటాడు, ఒకడు బాగుపడినోడు ఒకడు ఉంటాడు. ఆ చెడిపోయిన వాడిని అడిగితే, ఏరా నువ్వు ఎట్లా చెడిపోతివి, ఏమి నువ్వు ఇట్లా బతకడానికి కారణం ఏమని అడిగితే, మాకెవరు చెప్పేవాళ్ళు లేక, మా నాన్న సరైనోడు కాక, మా నాన్న దొంగతనము, దోపిడీలు అన్నీ చేసి మా నాన్న చేయని పని అంటూ లేదు. మాకు చిన్నగా ఉన్నప్పుడు మా నాన్న ఎవరినన్నా అన్నా కానీ, నేను అది చూసి వచ్చానే, ఇది చూసి వచ్చానే, ఆ జైలుకి పోయి వచ్చానే, నేను ఎవరికి ఎదవడను అని మా నాయన అందరిని బెదిరించుకుంటూ తిరుగుతుంటే, నేను అదే అలవాట్లోన నేను అదే మంచిదేమో అనుకొని చేసినాను. నా బతుకు ఇట్లా అయిపోయింది మా నాన్న లెక్క. మా నాన్న ఆ రోజు మాకు ఎవరు మంచి చెడ్డ చెప్పేవాడు లేక, మా నాన్న చెప్పలే, మాకు ఎవరు చెప్పలేదు, ఇతర వాళ్ళు చెప్పేవాళ్ళు లేక నేను ఎట్లా చెడిపోయినా. నేను మా నాన్న లెక్కే దొంగతనం అన్నీ చేసి, తాగుడు తిరుగుడు అన్నీ చేసి, మా నాయన ఏడన్నా ఉన్నటివి ఏడన్నా దొడ్లో ఉన్న గుంటకలు ఎత్తుకొస్తుండే, ఏడన్నా ఏడన్నా కానీ ఎటన్నా ఉన్నట్టు ఏడన్నా సైకిళ్ళు కానీ అట్లాంటివి కానీ అన్నీ ఎత్తుకొని వస్తుండే. నాకు అదే అలవాటు పడింది అని వాడు నేను చెడిపోవడానికి కారణం ఇదే అంట అని వాడు చెప్తాడు. చెడిపోయినవాడు మొత్తం అన్నీ నాకు మా నాయన బుద్ధిలో వచ్చినాయి, మా నాయన నాకు సరిగ్గా చెప్పక, నన్ను సరిగ్గా పెంచక అని వాడు మా నాయన గాలికి తిరిగి గాలికి పెరిగి, మా నాయన ఎవరు చెప్పేవాళ్ళు లేక, మా నాయన మాకు చెప్పేవాళ్ళు లేక, నాకు చెప్పేవాళ్ళు లేక నేను ఇట్లా అయినానని వాడు ఆ చెడిపోయినాకి అడిగితే ఇది చెప్తాడు వాడు. ఆ బాగా ఉన్నోడిని అడిగితే, బాగా బతికి ఎదిగినోడిని అడిగితే, ఏరా నువ్వు ఎట్లా ఎదిగితివి ఏమి అని అడిగితే వాడేం చెప్తాడు అప్పుడు, మాకెవరు చెప్పేవాళ్ళు చేసేవాళ్ళు లేరని, మా నాన్న ఒక దొంగ, మా నాన్న ఏడా కనపడితే ఆడ ఏటివన్నా కానీ ఎత్తకొస్తుండే, జైలుకి పోతుండే, ఎవరన్నా ఇంటి పక్కల వాళ్ళు వీళ్ళు అట్లా అన్నా నేను అన్నీ చూసి వచ్చాను, అన్నీ చేసి వచ్చాను, జైలు చేసి వచ్చానే అని అందరిని బెదిరిస్తుండే. మాకు ఇట్లా ఎవరు చెప్పేవాళ్ళు లేక మేము చెడిపోతామని నేను మరసంగా చేసుకొని మరసంగా బతికి ఈరోజు సమాజంలో ఒక ఉన్నత స్థాయిలో ఉన్నానని వాడు చెప్తాడు. మాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు, నేనే మరసంగా చేసుకోవాలా, మేమే మరసంగా బతకాల అని వీడు బాగుపడిన అడిగితే ఇలా చెప్తాడు.
అలా మంచిగా ఉండి ఎవడైనా కానీ ఎవరైనా కానీ సమాజంలోన బాగా బతకాలంటే చెడిపోయిన వాళ్ళ చేత పట్టకండి. గాలి తిరుగులు తిరిగి ఆ తాగడము, తినడము, తిరగడము ఇదే తప్ప వాళ్ళకి వేరే ఏమీ ఉండదు. వాళ్ళ అట్లాంటి వాళ్ళ వెనక తిరిగితే అలానే తయారవుతారు. మంచి వాళ్ళ చేత, బాగా సంసారం చేసుకునే వాళ్ళ చేత, మంచి వాళ్ళ చేత పడితే మంచి బుద్ధులు వస్తాయి. వీడు ఇలా మంచి వాళ్ళ చేత పట్టి మంచి వాళ్ళ వెనక తిరిగి వాళ్ళు సంసారం ఎట్లా చేసుకోవాలని చెప్పే విధానాన్ని బట్టి వీడు మారిపోయినాడు. వాడు ఏమో వాళ్ళ ఆయన లెక్క వాడు అట్లా మారిపోయినాడు. అట్లా అందుకోసమనే ఈ సమాజంలోన మంచిగా బతకాలి, అందరి కొద్ది బాగా ఎదగాలి. ఒకరిని చూసి వాడిని ఈర్ష్యపడకూడదు. వాని కొద్ది మనం బాగా బతకాల అనేది ఉండాలి ఎప్పుడే కానీ. ఒక రైతు అనుకో, రైతు అయినా కానీ వాడు పంట బాగా పండిస్తే వాని కొద్ది ఎక్కువ నేను ఇంకా పండించాలా అని ఇట్లా ఆలోచించాల. అంతేగాని వాడు బాగా పండిస్తే వాడిని చెడుపుతాము, వాడిని చేతాము అనే ఆలోచనలో ఉండి చెడిపోకండి. తాగుబోతులో జత బట్టి తాగి తిని తిరిగి అల్లరా తిరుక్కుంటూ రేపొద్దున మీ పెళ్ళాం పిల్లలు అయిన తర్వాత మీరు ఏం తెచ్చి పెడతారు? అలా వాళ్ళకి పోషించుకోలేక రేపొద్దున చాలా ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి మంచి వాళ్ళ చేత పడితే మంచి బుద్ధులు వస్తాయి, సమాజంలో ఎదుగుతారు, మీ పేరు అన్నది నిలబెట్టుకోవాలి. అంతేగాని మీ పేరు చూసి మిమ్మల్ని చూసి 10 మంది తిట్టుకోకూడదు. ఎదుగు పైకి, ఎంత కావాలంటే అంత ఎదుగు, నలుగురు నిన్ను అప్పుడు మెచ్చుకుంటారు. అంతేగాని ఏదో మా నాయన వాళ్ళు చేశారు మా అమ్మదే చేస్తామంటే నువ్వు నీ పిల్లలు తిండి లేక, కట్టుకునే బట్టలు లేక రేపు పిల్లలు కనీసం బట్టలు కూడా తెచ్చిలేరు. అలా తయారవుతుంది రేపొద్దున. ఒక మంచి వాళ్ళ చేత బట్టి మంచి అలవాట్లు నేర్చుకొని నువ్వు సమాజంలోన పేరు తెచ్చుకో. నీ వంశంలోన నువ్వే నెంబర్ 1 మంచిదానిలా అనిపించుకో. అట్లా ఉండాల, అట్లా బతకాల. ఆ ఇద్దరు కొడుకుల్లో వాడు ఒకడు చెడిపోయి వాడు ఒకడు బాగుపడే సమాజాన్ని చూసి నేర్చుకున్నవాడు మంచి ఫ్రెండ్షిప్ జత పట్టండి. అంతేగాని తిని తాగే వాళ్ళ జత, తిరిగే వాళ్ళ జత పట్టకండి. మీ సంసారము అల్లరైపోతుంది. మీ పిల్లల్ని, పెండ్లాం పిల్లల్ని బతికించుకోలేరు రేపొద్దున. నువ్వు 10 మందికి నీ చెయ్యి పైన ఉండాలి కానీ 10 మందిని నువ్వు దేహి అని అడుక్కోకూడదు. ఆ బతుకు తెచ్చుకోకండి.
నువ్వు సమాజంలో ఇంక నిన్ను చూసి వాళ్ళు పలానోడు మేలప్ప బాగా బతుకుతాడు అని నిన్ను చూసి 10 మంది నేర్చుకోవాల. నిన్ను 10 మంది తిట్టుకోకూడదు, అలా ఉండాల. తిరుక్కుంటా చేసుకుంటా గాలి తిరుగులు తిరిగి ఆ నలుగురు కూర్చొని పంచాయతీలో డబ్బాలు కొట్టుకుంటా అలా ఉండి చెడిపోకండి. సమాజంలో మంచి పేరు తెచ్చుకో. ఊర్లో కానీ సమాజంలో కానీ నిన్ను చూసి మెచ్చుకోవాల, అట్లా బతకాల. ఫలానా మనిషి కొడుకని పేరు తెచ్చుకోవాలి. నీ తండ్రికి కానీ తల్లిదండ్రికి ఒక మంచి పేరు తెచ్చిపెట్టాల, చెడ్డ పేరు కాదు, ఒక మంచి పేరు తెచ్చిపెట్టాల. ఇది గుర్తుపెట్టుకోండి.